ఎంతోమంది జీవితానికి నేను ఒక ఆధారం కావాలి అని అనుకున్నాను, కానీ నా జీవితానికే ఎలాంటి ఆధారం లేకుండా చేశారు కదరా అందరూ కలిసి. తల్లిగారింట్లో ఓడిపోయాను, అత్తగారింట్లో ఓడిపోయాను, సమాజంలో ఓడిపోయాను, కుటుంబంలో ఓడిపోయాను. ఓటమినే నాకు జీవితంలో పాఠంగా నేర్పించారు కదరా అందరూ కలిసి. అనుకోలేదు ఏ రోజు నా జీవితమే నాకు ఒక పాఠం అవుతుంది అని. లోకానికి నేను ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, నా జీవితమే నాకు ఒక ఉదాహరణ. జవాబే లేని ప్రశ్నగా నా జీవితాన్ని మార్చారు కదరా అందరూ కలిసి. సొంత వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తేల్చుకోలేకపోతున్నాను ఇప్పటికీ. అర్థం కాని ఆవేదన, అంతు చిక్కని ఏదో రహస్యం వెంటాడుతుంది. జీవితాన్ని పవిత్రంగా జీవించాలని అనుకున్నాను, కానీ నా జీవితానికి పవిత్రతే లేకుండా చేస్తున్నారు కదరా బాబు. ప్రతిరోజు కలలోనే జీవిస్తున్నాను. కళ్ళ ముందు ఉన్నది మాత్రం అబద్ధమే. నిజంలోకి రాలేకపోతున్నా ఏ రోజు కూడా. వచ్చే లోపే చీకటైపోతుంది జీవితం. ఈ లోకంలో బంధాలు చాలా పవిత్రమైనవి అనుకున్నాను, కానీ ఏ బంధము కూడా పవిత్రమైంది కాదు. కేవలం పవిత్రత మనుషులకు కూడా లేదు, బంధానికి ఎక్కడ ఉంటుంది మిత్రమా? శ్వాస ఆగిపోయినా ఎవరికీ తెలియదు ఏం జరుగుతుంది అన్నది. మన జీవితాలే మనకు ఒక రహస్యంగా మారుతున్నాయి కాబట్టి. ఎవరికో మనం పాఠాలు నేర్పాల్సిన అవసరం లేదు మిత్రమా. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తూనే ఉంటారు. ఏమంటారు? జీవితమే ఒక పాఠం, గుణపాఠం అవుతుంది ప్రతిరోజు. గుడికెళితే ప్రశాంతత దొరుకుతుంది అనుకున్నాను, కానీ కాటికి వెళితే మాత్రమే దొరుకుతుందని తెలిసిపోయింది. చుట్టూ వంద మంది ఉంటారు, కానీ ఎవ్వరూ మనకు ఏమీ కారు మిత్రమా. ఎవ్వరి మీద ఎప్పుడు భరోసా పెట్టుకోకండి. ఎప్పుడు ఎవరు ముంచుతారో తెలియదు మనకు. ఈ లోకంలో ఎన్నో బంధాలు ఉన్నాయి, కానీ ఏ బంధానికి విలువ లేదు మిత్రమా. మనము విలువిస్తే మనకు విలువివ్వరు మరి. ప్రపంచానికి మన జీవితమే మరో చరిత్ర అవుతుంది. చరిత్రలు సృష్టించాలి అనుకున్నాము, కానీ జీవితాలను చరిత్రలుగా చదవాల్సి వస్తుంది. మన జీవితమే రేపటి పౌరులకు చరిత్ర కాబోతుంది. కోరిక ఒక్కటే, చరిత్రగా మిగిలిపోయే జీవితం అందంగా, అందమైన చరిత్రగా మిగిలిపోవాలన్నదే కోరిక. ప్రవహించే సెలయేరు అందరికీ అందంగానే కనిపిస్తుంది. దాని లోపల ఉన్న ఒడిదుడుకులు దానికి మాత్రమే తెలుస్తుంది మిత్రమా. మన గుండెల్లోని బాధను ఎవ్వరూ తీర్చలేరు, చెప్పినా ఆర్చలేరు మిత్రమా. పాపం అని మనము ఇతరులకు సహాయం చేస్తే చివరికి మనకు సహాయం చేసేవాళ్ళు రావాల్సి వస్తుంది మిత్రమా. ప్రేమకు ప్రేమించటమే తెలుసు అనుకున్నాను, కానీ ఓడించడం కూడా తెలిసిపోయింది. ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోలేని కలలో బ్రతుకుతున్నాను మిత్రమా. భవిష్యత్తును కళ్ళ ముందుకు తీసుకురావాలి అనుకున్నాను, కానీ కలలోనే ఇంకా బ్రతుకుతున్నానని ఇప్పుడే తెలిసిపోతుంది. ఇన్ని సంవత్సరాలైనా ఏది నాది ఏది కానిది ఇంకా తెలియదు నాకు. తెలుసుకోవడానికి జీవితకాలమే సరిపోయేటట్టుంది మిత్రమా. అమ్మంటే ఏమిటో అమ్మ అయ్యాకే తెలిసింది నాకు. భరోసా ఇవ్వలేని బాధ్యత చాలా భారంగా మారుతుంది మిత్రమా. Thank you మీ అందరికీ నా బాధ విన్నందుకు. Thank you so much.